అన్నపూర్ణే సదాపూర్ణే శంకర ప్రాణవల్లభే, జ్ఞాన వైరాగ్య సిద్ధార్థం భిక్షాం దేహి చ పార్వతీ, మాతా చ పార్వతీదేవి పితా దేవ మహేశ్వర, బాంధవ శివభక్తక్ష సర్వదేవో భువనేశ్వరం. అన్నపూర్ణే సదాపూర్ణే శంకర ప్రాణవల్లభే. ఆహా, ఏంటి అనుకుంటున్నారా అండి? చక్కగా కొబ్బరి అన్నం చేస్తాం. ఇవాళ అన్నపూర్ణ అవతారం కదండి. అమ్మవారికి చాలా అంటే చాలా ఇష్టం. గారెలు అన్నంతో చేసే ఏదైనా పర్వాలే, పాలతో చేసేటి అయినా పర్వాలే, చాలా అంటే చాలా ఇష్టం. ఒక కప్పు బియ్యం కడిగేసి పక్కన పెట్టి గలగల వండి పక్కన పెట్టుకోవాలి. తర్వాత ఒక గిన్నెలో చక్కగా కొబ్బరి కూర వేసుకొని తర్వాత పచ్చిమిరపకాయలు, ఎండుమిరపకాయలు, జీలకర్ర, ఆవాలు, కరివేపాకు అన్నీ వేసి బాగా గోల్డెన్ కలర్ వచ్చేసేపు వేగనివ్వాలండి. తర్వాత మనం కొబ్బరిని బాగా కోరి పక్కన పెట్టుకోవాలి. ఇవన్నీ మంచిగా గోల్డెన్ కలర్ వేగాక చక్కగా కరివేపాకు ఇట్లా మాడకుండా చూసుకోండి, మంచిగా టేస్ట్ ఉంటుంది. చక్కగా కొబ్బరి కోరింది కూడా దాంట్లో వేసేసి బాగా కలపాలండి. ఒక పది నిమిషాలు గోల్డెన్ కలర్ వచ్చేసేపు వేయించి తర్వాత మనం వండి పక్కన పెట్టుకున్న రైస్ కూడా వేసి అమ్మవారికి నైవేద్యం చేయాలండి. అమ్మ పూర్ణేశ్వరి దేవి.